Vangaveeti Mohan Ranga గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు వాడవాడల ఉదయం నుంచి రాధాబాబుకి అయితే అటు కృష్ణా జిల్లా నుంచి ఇప్పుడు ఇక్కడ రావటానికి మూడు గంటలు లేట్ పెట్టింది. ఎందుకంటే అందరూ చాలా సంతోషంగా, ఎందుకంటే రంగా గారి మీద ఉన్న అభిమానంతో కూటమి పార్టీని ఏ బూత్ లో చూసినా బంపర్ బంపర్ మెజారిటీతో ఓట్లేసి గెలిపించిన సంతోషంతో ఈ ఈ పుట్టినరోజు ఇంకా ఘనంగా ఆంధ్ర రాష్ట్రం అంతా జరిగింది. అలాగే తెలంగాణ ఎన్నికల్లో కూడా మరి రంగా గారి ఆశయాలతో అక్కడ కూడా గెలవటం జరిగింది. ఈ రెండు రాష్ట్రాల్లో రంగా గారు మన మధ్య లేకపోయినా ఎప్పుడు పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, రైతులు, మహిళలు అందరి కోసం ఆయన మనలో బతికే ఉన్నారు. ఆయన ఆశయాల్ని మనం పుణికిపుచ్చుకుని మనందరం కూడా రంగా గారి ఆశయాల ప్రకారం నడుచుకోవాలని రంగా గారి నాయకత్వం, నాయకత్వం.